ఓ ఎంతమంది ఎందుకు నీకు అవసరం లేదు.
సభకు నమస్కారములు. ఈ రోశయ్య గారు మన ఆర్యవైశ్యులందరూ ఏకతాటిపైకి వచ్చి మనకు ఆనిముత్యమైనటువంటి జింగేశ్వర గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తర్వాత తమిళనాడు గవర్నరు, అన్ని పదవులు కూడాను ఏ మచ్చ లేకుండా నిర్వర్తించి ప్రజలందరికీ ఆదర్శంగా నిలిచినటువంటి రోశయ్య గారిని మనం ఈరోజు స్మరించుకోవటం చాలా గర్వకారణం. అటువంటి రోశయ్య గారు మనకి ఇక లేరు కాబట్టి అలాంటి వ్యక్తిని మనం మన సమాజంలో ఇంకొక వ్యక్తి రోశయ్య గారు లాంటి వ్యక్తిని మనం తయారు చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. అట్లాగే ఆ రోజు రోశయ్య గారి మరణానంతరం కానీ, రోశయ్య గారికి ముఖ్యమంత్రి చేసేటప్పుడు కానీ ఆయనకి అహర్నిశలు నిద్ర లేకుండా చేసినటువంటి ఒక ఒకే ఒక వ్యక్తి మన ఆంధ్రప్రదేశ్లో ఒక ముఖ్యమైన పదవిలో ఉండి ముఖ్యమంత్రిగా దిగిపోయేంత వరకు కృషి చేసినటువంటి ఒక వ్యక్తి మన ప్రియతమ ఆ నిద్ర లేకుండా చేసినటువంటి ex chief minister Y S Jaganmohan Reddy. అలాంటి వ్యక్తి వాళ్ళ పార్టీ తరఫున ఈ రోజు వచ్చి మన మన రోశయ్య గారిని ఆ విధంగా ఇబ్బంది పెట్టినటువంటి వాళ్ళని ఖండించకుండా ఆయనకి ఈ రోజు వచ్చి పూలమాలలు వేస్తున్నారు. అది చాలా బాధాకరమైన విషయం. అటువంటి విషయాలు మళ్ళా పునరావృతం కాకుండా చూసుకోవాలని మళ్ళా ఒకసారి చెబుతున్నారు. నెల్లూరులో సుబ్బారావు అనే మన ఆర్యవైశ్యుడిని, నెల్లూరు ఒంగోలులో ఒంగోలు సారీ మన సుబ్బారావు అనేటువంటి ఒక ఆర్యవైశ్యుడిని ఒక లాడ్జీలో కూర్చోబెట్టి వీడియోలు చూపించుకుంటూ పంతూ ఉంటే మన ఆర్యవైశ్య సంఘం వైసీపీ నాయకులు ఎక్కడున్నారు? ఆ రోజు ఆర్యవైశ్య సంఘం వైసీపీ నాయకులు లేరా? ఈ రోజు పూలదానం వేయడానికి వచ్చారు, ఆ రోజు ఎక్కడికి వెళ్ళారని నేను ప్రశ్నిస్తున్నాను ముక్కుసూటిగా. దానికి సమాధానం చెప్పి వాళ్ళ మనసును వాళ్ళు కరెక్ట్గా అవునా కాదా అని రెండోసారి ఇటువంటి పనులు చేయకుండా ఎవరైనా ఆర్యవైశ్యులకు అన్యాయం జరిగితే సంఘటితంగా పోరాడాలని చెప్పి మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.